ప్రజా ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం చందుర్తి మండల కేంద్రంలో రైతు వేదికలో చందుర్తి మండల పరిధిలో పలువురికి మంజూరైన 9,61,000 విలువ గల 24 ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను స్థానిక నాయకులతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ లబ్ధిదారులకు అందజేశారు. మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తోందని, ఇందులో భాగంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలు పెంచడం జరిగిందన్నారు. ప్రజా ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి సమన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ఆరోగ్యపరంగా అత్యవసర చికిత్స నిమిత్తం పలువురికి ఎల్ఓసీలను, అనారోగ్యంతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు Chintapanti Ramaswamy, Rudrangi market chairman Chilukala Tirupati, vice chairman Bojja Mallesham, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, గొట్టె ప్రభాకర్, పులి సత్యం, బాణాల జలపతి, రవీందర్ రెడ్డి, ప్రసాద్, దారం చంద్, శ్రీనివాస్, మధు, శంకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అతిపెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గారు ఆదిశీను చాలా వెంటనే స్పందించి మాకు అనుకూలంగా చెక్కు ఇప్పించినందుకు వారికి కూడా మా తరఫు నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నాకు చెక్కు ఈ విడుదల చేసినందుకు నా యొక్క ధన్యవాదాలు. ఈ ఆదిశీనన్నకు ధన్యవాదాలు. ఇది నాకు చెక్కు ఇచ్చినందుకు.
ధన్యవాదాలు. మాకు హాస్పిటల్లో బాగా పరిస్థితి మంచిగా లేకుండా 2-3 లక్షలు అయినాయి. అయితే ఇప్పుడు అమౌంట్ వచ్చింది. మా పరిస్థితి కూడా అర్థం చేసుకొని మాకు అమౌంట్ అయితే ఇచ్చిండు, చెక్ అయితే ఇచ్చిండు. ధన్యవాదాలు ఆదిశీనన్నకు, రేవంత్ రెడ్డి.